శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వినాయక చతుర్థి వ్రత కథ. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమైన భారతదేశంలో చాలా కాలానికి పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వల్ల సిరి సంపదలన్నీ పోగొట్టుకుని భార్యతోనూ నలుగురు తమ్ములతోనూ కలిసి వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషారణ్యానికి వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులకు అనేక అనేక పురాణ రహస్యాలను బోధించుచున్న సూత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారాలన్నీ పోగొట్టుకున్నాం. ఈ కష్టాలన్నీ గడిచి మా రాజ్య వైభవాలు మరలా మాకు లభించడానికి గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించాడు. సూతుడు అతనికి వినాయక వ్రతం చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగాడు. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వల్ల సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్రపౌత్రాదిగా వంశవృద్ధిని పొంది అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యాలను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, కుమారస్వామి, సర్వ సంపత్కరము, ఉత్తమము, ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేవది ఒకటి ఉంది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతుడై నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు విఘ్నేశ్వరుడి యొక్క బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో పండ్లు కానీ బియ్యం కానీ పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్షత పుష్ప పత్రాదులతో పూజించి ధూపదీపాలను వెలగ, నేరేడు, చెరకు మొదలైన ఫలాలను ప్రత్యేకంగా రకానికి ఇరవై ఒకటి ప్రకారం నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకు దక్షిణ తాంబూలాదులిచ్చి బంధుజనంతో కలిసి నూనె ఉపయోగించకుండా అంటే నేతితో చేసిన వివిధ భక్ష్యభోజ్యాదులతో భోజనం చేయాలి.
మర్నాడు ఉదయం స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని అనంతరము పునఃపూజన చేసి శక్త్యానుసారంగా గణపతికి మౌంజి, కృష్ణాజినం, దండక మండలాలు, ఉపవీతములను ఇచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలాదులతో తృప్తులను చేయాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి. కుమారస్వామి, అన్ని వ్రతాలలోకి అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవముని గంధర్వాదులందరి చేత ఆచరింపబడి అందరూ శుభ ఫలితాలను పొందారు సుమా అని చెప్పాడు. ఆ విధంగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువును జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఎలాంటి సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి కూడా ఈ వ్రతం చేయడం వలనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటు జాంబవతి, సత్యభామలనే ఇద్దరు కన్యామణులను పొందగలిగాడు. ఆ కథ చెబుతా విను. శమంతకోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తుని అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తుడు అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతన్ని వధించి ఆ మణిని ఒక మాంసఖండంగా భావించి ఎత్తుకొని పోతుండగా ఆ అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్ ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముడిని ఓదారిస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి రోజున పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే నాకు అపవాదు కలిగింది అని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదికి సంబంధమేమిటని బలరాముడు అడుగుగా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితి నాడు కైలాసంలో కుబ్జరూపధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తుండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు.
అందుకు కోపించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందల పాలైపోయేదురుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మద నా జన్మదినం రోజున శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతులను ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాలను పొందుతారు అని వినాయకుడు వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను క్రితం వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. అందువలనే ఈ అపనింద పడ్డాను అని శ్రీకృష్ణుడు వివరంగా చెప్పాడు. అది వినిన బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకుని కథాక్షతులను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని దాని చెంతనే ఉన్న సింహపు అడుగు జాడలని చూసి వాటి వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకుని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడు కూతురు జాంబవతి. ఆమె యొక్క క్రీడాడోలకి కేళీకందుకంగా కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుడిని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికీ యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటే కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన శ్రీకృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకి ఇచ్చాడు. కృష్ణుడిని అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణునికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుణ్ణి చంపేందుకు ఇంద్రుడు, గంగని భూమి తెచ్చేటప్పుడు భంగీ భగీరథుడు, క్షీరసాగర మథనమప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠువ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాన్ని పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపచేస్తాడు కనుకనే సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకు విద్యని, జయార్థులకు జయాన్ని, ధనార్థులకు ధనాన్ని, పుత్రార్థులకు పుత్రుణ్ణి ప్రసాదిస్తుంది వ్రతం. వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువుల్ని గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుదురుగాక అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు ఈ వ్రతం చేసి కష్టాలు తీరి శత్రువుల్ని గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్త పట్టాభిషిక్తుడయ్యాడు. హరి ఓం తత్సత్.